నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నా మరణకాలము సమీపమై ఉన్నది, నేను కొంత సమయంలో మరణిస్తాను. నా దేవుని కొరకు, నా క్రీస్తు కొరకు నేను చేయవలసిన పనంతా తుదుముట్టించాను. ఇదిగో నేను మరణమైపోతున్నాను, నేను వెడలిపోయే కాలము సమీపమైంది, దగ్గరికి వచ్చేసింది. ఎక్కడికి వెళ్తాడైనా? నేను పరలోకానికి వెళ్ళిపోతున్నాను, నేను దేవుని సింహాసనం మీద కూర్చోవడానికి వెళ్ళిపోతున్నాను, నేను దేవుని మహిమను చూడడానికి వెళ్ళిపోతున్నాను, యేసుక్రీస్తుని కన్నులారా చూడడానికి వెళ్ళిపోతున్నాను. మరణ వాంగ్మూలం అంటే అలా ఉండాలి. అదే క్రీస్తు తత్వం అంటే. మనం ఎప్పుడు మరణిస్తాం మనకు తెలుసండి? ఇంకా క్రీస్తు తత్వం నీలో లేకుండా, ఇంకా క్రీస్తు ప్రేమ నీలో లేకుండా, ఇంకా క్రీస్తు యొక్క దయ కనికరం నీలో లేకుండా, ఇంకా లోకానుసారంగా జీవిస్తూ, ఇంకా పాపంలోనే జీవిస్తూ నేను క్రీస్తుని నమ్ముకున్నాను, నేను క్రీస్తు బిడ్డనని చెప్పుకోవటం ఎంత సిగ్గుచేటో ఆలోచించండి.